చేస్తాను. నేను మొబైల్లోనే కంప్లైంట్ రైజ్ చేస్తున్నా, మీరు కూడా మొబైల్లోనే చేసుకోవడం ఈజీగా ఉంది. నెట్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, ల్యాప్టాప్ అవసరం లేదు. ఆర్టీఐ ఆన్లైన్ అని టైప్ చేయండి. ఇక్కడ వచ్చింది కదా ఆర్టీఐ ఆన్లైన్ అని. టైప్ చేసిన తర్వాత ఫస్ట్దే ఉంది కదా ఆర్టీఐ ఆన్లైన్, క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ వచ్చింది కదా హోమ్ పేజ్ ఇది. సో హోమ్ పక్కనే సబ్మిట్ అని ఉంది కదండి, సబ్మిట్ రిక్వెస్ట్ అని సబ్మిట్ రిక్వెస్ట్ అని చూడు జూమ్ చేశాను. తర్వాత ఇలా వస్తుందంటే టర్మ్స్ అండ్ కండిషన్స్ ఇదంతా మనం చదవాలి. చదివిన తర్వాత సో మనం ఇవన్నీ చదివినాము, నేను అర్థం చేసుకున్నా అని కింద ఒక టిక్ ఉంటుంది. సో చదివినా నేను అర్థం చేసుకున్నా అని, సో దాన్ని టిక్ పెట్టి సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేస్తే మనకు అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. ఇది ఆన్లైన్ ఆర్టీఐ రిక్వెస్ట్ ఫామ్. ఈ ఫామ్ మొత్తం మనం మన డీటెయిల్స్ అవన్నీ ఫిల్ చేయాల్సి ఉంటుంది. అంతా కూడా ఫిల్ చేయడానికి మీకు కేవలం ఒక ఐదు నిమిషాలు అయితే సరిపోతుందండి, ఏం పెద్ద ఫామ్ ఏం కాదు. సో ఈ ఆర్టీఐకి మీరు అప్లికేషన్ ఆన్లైన్లో పెట్టచ్చు, ఫిజికల్గా కూడా పెట్టచ్చు. ఫిజికల్గా పెట్టినా కూడా మీకు ఛార్జెస్ వచ్చేసి పది రూపాయలు అవుతుంది. సో ఒక రిక్వెస్ట్ ఫామ్ తీసుకొని పోస్ట్ కార్డులో మీరు పంపించచ్చు, రిజిస్టర్ పోస్ట్ పది రూపాయలు ఫీజు కట్టాలి, డీడీ తీసి పంపించచ్చు. సో ఇప్పుడు నేను ఈ ఎలా ఫిల్ చేయాలో చూపిస్తా. సో ఫస్ట్ ఏ డిపార్ట్మెంట్కి మీరు అప్లై చేస్తున్నారో అడుగుతుందండి. సో ఇప్పుడు నేను క్లిక్ చేస్తున్న cabinet secretary, control and auditor general, department administration అని అన్నీ ఉన్నాయి కదా. సో అడుగుతుంది. నేను ఫస్ట్ ఇప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంటు ఎక్కువ స్థలాల గురించి ఇవే ఎక్కువ పెండింగ్ ఉంటుంది కదా. సో డిపార్ట్మెంట్ ఆఫ్ రెవెన్యూ అంటే మండల తహసీల్దార్కి ఒక రెవెన్యూ అప్లికేషన్ పెట్టచ్చు. సో ఏంది మీ స్థలం గురించి కానీ, ఎవరన్నా ఇప్పుడు ఏదన్నా మీరు కబ్జా చేశారనుకోండి మీ స్థలాన్ని, దాని గురించి కూడా మీరు ఆర్టీఐ యాక్ట్లో ఇన్ఫర్మేషన్ అడగచ్చు. సో అది ఆ స్థలం ఎవరి పేరు మీద ఉంది, ఒరిజినల్స్ ఇవన్నీ. సో తర్వాత దానికి రిలేటెడ్ ఇంకొకటి సేమే మళ్ళీ అగైన్ రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి అని చెప్పేసి డిపార్ట్మెంట్ ఆఫ్ రెవెన్యూ అని సెలెక్ట్ చేయండి. సో సెలెక్ట్ చేస్తే మీకు ఈజీగా చాలా నేను చెక్ చేస్తున్నా అండి దీంట్లో, కానీ చాలా ఉంది కదా అందుకోసమే నేను చెక్ చేస్తున్నా. వన్ బై వన్ చెక్ చేసిన తర్వాత మీరు చూసుకొని రిలేటెడ్ మాత్రమే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఏదంటే అది చేస్తే మీ అప్లికేషన్ అనేది రిజెక్ట్ అవ్వడం జరుగుతుంది.
సో డిపార్ట్మెంట్ ఆఫ్ రెవెన్యూ ఉంది. ఇంకా డైరెక్ట్గా ఏమైనా ఆప్షన్ ఉందని చూద్దాము, లేదంటే అదే ఆప్షన్ మనము ఫైనల్ చేద్దాము. Directorate of logistics, directorate of revenue intelligence, ఇవన్నీ director of general income tax, income tax related అవన్నీ ఉన్నాయి. లేదు. సో జిఎస్టీ కౌన్సిల్కి సో లేదు కాబట్టి ఈ ఆప్షన్ మనం రెవెన్యూ డిపార్ట్మెంటే కొడదామండి. డిపార్ట్మెంట్ ఆఫ్ రెవెన్యూ అనేదాన్ని సెలెక్ట్ చేసుకుందాం. సో సెలెక్ట్ చేసుకుంటే డిపార్ట్మెంట్ ఆఫ్ రెవెన్యూ అంటే okay, you are selecting revenue department అని అడిగింది. సో ఇక్కడ వచ్చేసి మీ ఈమెయిల్ ఐడి, మీ మొబైల్ నెంబర్, మీ పేరు, gender, address, pin code, district, state, మళ్ళీ మొబైల్ నెంబరు, నేషనాలిటీ అడుగుతుంది. ఇండియన్ మాత్రమే ఇది ఆర్టీఐ ఫైల్ చేసేదానికి కుదురుతుందంటే మిగతా వాళ్ళకి కుదరదు. So Indian below poverty లైన్కి బిలో ఉండరా, రూరల్ అర్బన్, ప్లస్ మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, లిటరసీ అడుగుతుంది. ప్లస్ ఇక్కడ ఒక బాక్స్ ఉంది కదా, ఆ బాక్స్లో మీరు కంప్లైంట్ రైజ్ చేయాల్సి ఉంటుంది. దానికి రిలేటెడ్ మీరు అడిగిన క్వైరీకి మీకు ఏడ ఏమైనా డాక్యుమెంట్, ఎవిడెన్స్ డాక్యుమెంట్ ఉంటే దాన్ని కూడా అప్లోడ్ చేయొచ్చు. అది ఒక ఎంబీ లోపలే ఉండాలి. దాన్ని పీడిఎఫ్లో సేవ్ చేసుకొని దాన్ని అప్లోడ్ చేయవచ్చు. అక్కడ అక్కడ క్యాప్చా ఉంది కదా, క్యాప్చాని ఎంట్రీ చేసి సబ్మిట్ చేశారంటే మీకు నెక్స్ట్ లెగ్లోకి వెళ్తుందండి. నెక్స్ట్ లెగ్లో మీకు ఏం లేదు, జస్ట్ పేమెంట్ ఆప్షన్స్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంటా, డెబిట్ కార్డ్, క్రెడిట్ కార్డ్ పేమెంటా అని అడుగుతుంది. సో మీరు ఆన్లైన్ ద్వారా చేయాలనుకుంటే ఆన్లైన్ ద్వారా చేయొచ్చు, లేదా డెబిట్ కార్డ్ ద్వారా మీరు పే చేయాలనుకుంటే డెబిట్ కార్డ్ ద్వారా కూడా పేమెంట్ చేయొచ్చు. సో ఇక్కడ మీకు ఓన్లీ టెన్ రూపీస్ మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. మీరు ఈ అప్లై చేసిన అప్లికేషన్ అప్లై చేసినప్పటి నుండి అంటే దాని యొక్క ఇంపార్టెన్స్ని బట్టి మీరు వన్ మంత్ లోపల మీరు ఇన్ఫర్మేషన్ అనేది పొందడం జరుగుతుంది. లైఫ్ అండ్ డెత్ రిలేటెడ్ విషయాలు అయితే మీకు విత్ ఇన్ టూ డేస్ లేకల్లా మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. Thank you.